ఓం శ్రీ సాయిరామ్. స్వామివారి అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ సత్యసాయి సేవా సమితి ట్రస్ట్ వారు ఒక మహా అద్భుతమైన అవకాశాన్ని మన దేశానికి సుపరిచినారు. అందులో భాగంగా ప్రేమ వాహిని అనే కార్యక్రమాన్ని ఐదు రథాలు తింపుతున్నారండి. అందులో భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక రథం ఇచ్చినారు. దానికి గాను సిద్దిపేట జిల్లా సిద్దిపేట జిల్లాకు మనకు ఫిబ్రవరి ఒకటవ తారీఖు నాడు దుబ్బాకలో ప్రారంభమవుతుంది. ఆరు గంటల ముప్పై నిమిషముల నుండి ఎనిమిది గంటల వరకు దుబ్బాకలో రథ కార్యక్రమం ఉంటుంది. తర్వాత హబ్సీపూర్లో ఉంటుంది. హబ్సీపూర్లో ఒక అరగంట తర్వాత ప్రశాంత్ నగర్, సిద్దిపేటలో ప్రశాంత్ నగర్కు వస్తుంది. సిద్దిపేట ప్రశాంత్ నగర్లో పోచమ్మ సుభాష్ నగర్ పోచమ్మ దేవాలయం నుండి కోట్లింగాల గుడి వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ మహా అద్భుతమైన అవకాశము. ఇట్టి కార్యక్రమంలో ప్రశాంత్ నగరు, సుభాష్ నగరు తదితర ప్రాంత పరిసర ప్రాంత ప్రజలందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలను. మరియు ఇక్కడి నుండి బెజ్జంకి గ్రామానికి వెళ్తుంది. బెజ్జంకి గ్రామంలో తర్వాత సాయంత్రము సుమారుగా నాలుగున్నర ఐదు గంటల నుండి భారత్ నగర్ శ్రీ సత్యసాయి సేవా సమితి సిద్దిపేట మందిరం నుండి ప్రేమవాహిని రథ కార్యక్రమం ఉంటుంది. కా భారత్ నగర్ సిద్దిపేట సత్యసాయి సేవా మందిరం నుండి కార్యక్రమం కాంచీ చౌరస్తా, కాంచీ చౌరస్తా నుండి పాత బస్టాండు, పాత బస్టాండ్ నుండి సుభాష్ రోడ్డు, సుభాష్ రోడ్డు మీదుగా కొత్త వెంకటేశ్వర టెంపుల్ శ్రీ వెంకటేశ్వర దేవాలయం కొత్త వెంకటేశ్వర గుడి నుండి మళ్ళీ కాంచీ చౌరస్తా నుండి భారతనగర్ సత్యసాయి సేవా సమితి దగ్గరికి చేరుకుంటుంది. తర్వాత బూరుగుపల్లి ఉంటుంది. దాని లొకేషన్ మ్యాప్ ఇందులో చూపించడం జరుగుతుంది. మన సిద్దిపేటకు వస్తున్నట్టు ప్రేమ వాహిని కార్యక్రమాన్ని సాయి కుటుంబ సభ్యులమందరము పాల్గొందాం, స్వామివారి కృపకు పాత్రులమవుదాం. ఇది మహా అద్భుతమైన అవకాశము. ఇట్టి అవకాశం మళ్ళీ మనకు రాదండి. ఇట్టి కార్యక్రమానికి అందరము పాల్గొందాం, విజయవంతం చేద్దాం. సాయిరామ్.
ఈ రథం యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రపంచం లోపల భక్తులకు ఒక దేవుడు అనేది ఒక రథం పంపిస్తాడు. ఈ భక్త రామదాస్కు మాత్రమే పంపించిండు నారాయణమూర్తి రాముడు. ఈ భక్త తుకారాంకు మాత్రం పాండరినాథు పంపించిండు. పాండురంగ విఠలు మాత్రము భక్త తుకారాంకు రథం పంపించిండు. కాబట్టి ఈ రథాన్ని అలా భావించుకొని పాదుకలు దర్శనం చేసుకున్న వాళ్ళకు చాలా పుణ్ పుణ్యం ఉంటుంది, జన్మ ధన్యమవుతుంది. సాయిరాం. పరిసర ప్రాంతం గ్రామ ప్రజలందరూ, చుట్టుముట్టున్న గల్లీల వాళ్ళందరూ ఈ రథానికి అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాం.